క్షేమంగా ఉన్నాము మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి ఇది చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకు ఏమైందంటే ఇట్ ఈస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్ నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది సార్ అండ్ దెన్ ఐ హ్యావ్ టు రికవర్ అండ్ దెన్ దెన్ మీ టూక్ దట్ ఇనిషియేటివ్ తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా అండ్ ఇది ఒక నెట్వర్క్ టు పోలీస్ డిపార్ట్మెంట్ సార్ ఐ విల్ టేక్ యూ సార్ ఏదైనా ఉంటే కూడా ఇమీడియట్గా మా ఎమ్మెల్యే గారికి చెప్పంపినా ఇది చేసిన సార్ నేను ఇమ్మీడియట్గా చెప్తాను కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను థ్యాంక్ యూ సార్ హెలికాప్టర్ ఏమ ఏం సమస్య ఉన్నా ఏదైనా ఉన్నా చేస్తారు ఏం ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు స్వామి వారి యొక్క మీరు ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు అవును సార్ అవును సార్ నేను వీళ్ళు చూసుకొని మందిరానికి కూడా వస్తాను స్వామివారి జాగ్రత్తగా ఉండండి ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం పూర్తిగా సాకారంగా ఉంటాయి థ్యాంక్ యూ సార్ నమస్తే సార్ నమస్తే సార్ నమస్తే నమస్తే థ్యాంక్ యూ